హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay. ఇప్పుడే అందిన వార్త, రైతు భరోసా డబ్బులు అకౌంట్లోకి అర్ధరాత్రి జమ, సీఎం కీలక ప్రకటన, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. తెలంగాణలో ఇవాళ అర్ధరాత్రి నుంచి భరోసా డబ్బులు పడనున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోయే రైతు భరోసా, ఆత్మీయ భరోసా పథకాలకు సంబంధించిన డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లోకి అర్ధరాత్రి నుంచి జమ అవుతాయని అధికారులు చెబుతున్నారు. నేడు ఆదివారం సెలవు కావడంతో అర్ధరాత్రి 12 గంటల తర్వాత లబ్ధిదారులకు ఖాతాల్లో డబ్బు జమ కానున్నట్లు అధికారులు తెలిపారు. పంట సాగు చేస్తున్న రైతులకు ఎకరానికి 6,000, భూమి లేని వ్యవసాయ ఆధారిత కుటుంబాలకు 6,000ను అకౌంట్లోకి వేయనున్నారు. తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా పథకాలకు సంబంధించిన డబ్బునైతే కనుక ఇవాళ అర్ధరాత్రి 12 గంటల తర్వాత అయితే అకౌంట్లో జమ చేయనున్నట్టు అయితే తెలియజేస్తుంది. సాగు చేసే రైతులకు అలాగే భూమి లేని వ్యవసాయ ఆధారిత కుటుంబాలకు కూడా 6,000 చొప్పున అయితే అకౌంట్లోకి జమ చేయనున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.